నా మిరపనారుకు వచ్చేసి నేను మిరపనారులో మనకు కుళ్ళుడు సమస్య ఉంది అన్నట్టుగా మనమైతే హిమిల్ గోల్డ్ అండ్ దాంతోపాటు ఎక్స్ప్లోడ్ అనే మందు, అది ప్రొక్లైమ్ మనకు పురుగు అన్నట్టుగా ఇవి రెండు కలిపి స్ప్రే చేయడం జరిగిందండి. ఇవి స్ప్రే చేసుకున్న తర్వాత మన మిరపనారులో కుళ్ళుడు సమస్య అనేది నా దాంట్లో పెద్దగా రాలేదు. ప్రస్తుతానికైతే కుళ్ళుడు సమస్య అనేది లేదండి. ఇది మన మిరపనారు అనమాట. చాలా బాగుంది ఇప్పటికైతే. మనకు రోజు విస్తానుసారంగా డైలీ డైలీ అయితే వర్షం అయితే జల్లుల మీదనే నాన్ స్టాప్గా వస్తూనే ఉందన్నమాట. ఇప్పటికీ మన ఇక్కడైతే చినుకులు పడుతూనే ఉన్నాయన్నమాట. మనమైతే ప్రజెంట్ వన్ టైం అయితే స్ప్రే చేసాము. నెక్స్ట్ దఫాగా మంచి ఫంగిసైడ్ అయితే చేస్తామన్నమాట. సో మీ మీ యొక్క మిరపనారులో మీకు ఎలాంటి సమస్యలు ఉన్నాయి, కుళ్ళుడు సమస్య ఉన్నట్లయితే మీరు వచ్చేసి నేను చెప్పిన విధంగా హిమిల్ గోల్డ్ని చేసుకోండి. దాంట్లో మెటలాక్సిల్ 35% ఉంటుంది, మంచి రిజల్ట్ ఉంటుంది అనమాట. అది లేకపోతే మీరు ఇండోఫిల్ వాళ్ళది స్ప్రింట్ అనేది దొరుకుతుంది. దాంట్లో మ్యాంకోజెబ్ కార్బనిజం ఉంటుంది. ఇండోఫిల్ మంచి రిజల్ట్ కనిపిస్తుంది. మీకు కుళ్ళుడు సమస్య చాలా ఎక్కువ దశలో అంటే విపరీతంగా ఉన్నట్లయితే మీరు అమిస్టార్ని స్ప్రే చేయండి. మీరు జనరల్గా స్ప్రే చేయడం కాదు, ఈ తెగుళ్ళ మందులు డ్రించింగ్ చేయండి అనమాట. డ్రించింగ్ అంటే మన ల్యాండ్ అనేది కొంచెము తేమగా తడవాలన్నమాట. ఆ విధంగా చేసినట్లయితేనే మనకు కుళ్ళుడు సమస్య అనేది మనకు ల్యాండ్ లోపల నుంచి వస్తుంది కాబట్టి మీకు ఆకుల ద్వారా రావట్లేదండి. కావున మీరు కొంచెం డ్రించింగ్ అనేది చేసినట్లయితే ఈ కుళ్ళుడు సమస్య అనేది మనకు కంట్రోల్ అవుతుంది అనమాట. ఎందుకంటే డైలీ వర్షాలు అనేది మనకు ఉంది కాబట్టి ఇప్పుడు ఉన్న నారు అనేది జర్మినేషన్ అనేది అందరిది మంచిగా అయిందనమాట. సో ప్రతి ఒక్కరిది ఇప్పుడు చాలా బాగా వచ్చింది కాబట్టి మళ్ళీ నారు అనేది చనిపోతే మళ్ళీ నారు తీసుకొచ్చి బయట నుంచి తేవాలంటే అది ఒక అదనపు ఖర్చు అనమాట. కావున ఈ దశలోనే మీరు నారుని కొంత జాగ్రత్త చేపట్టినట్లయితే మీరు ఈ కుళ్ళుడు సమస్య నుంచి నారుని సురక్షితంగా కాపాడుకొని తర్వాత ఉన్న నారుని మన ప్రధాన పొలంలో అయితే నాటుకోవచ్చు అనమాట. దానితో పాటు మన మిరపనారులో మనకు వేరు వ్యవస్థ అనేది స్ట్రాంగ్గా ఉండాలన్నమాట. వేరు వ్యవస్థ అనేది స్ట్రాంగ్గా ఉండాలంటే ఎలాంటి గుళికలు వేయాలి అనేది మనము ఇప్పుడు చెప్తామండి. అదే కాకుండా మీ యొక్క మిరపనారు నాదైతే ఇప్పుడు రెండాకుల నుంచి ఇంకొక రెండు ఆకులు, నాలుగు ఆకులకి నారు దశ అనేది ఉందన్నమాట. మీ యొక్క నారు 4 ఆకులు, 6 ఆకులు, 8 ఆకుల మీద ఉన్నట్లయితే మీరు దోమకు అన్నట్టు కూడా స్ప్రే చేయాలన్నమాట. ఆ దోమకు వచ్చేసి మీరు ప్రైడ్ చేసుకోండి, లేదా మీరు మనకు మార్కెట్లో అక్టారా అని దొరుకుతుంది, అది కూడా చేసుకోవచ్చు అనమాట. ఈ చిన్నపాటి మందులనే చెయ్యండి, పెద్ద పెద్ద మందులను అయితే ఇప్పుడే టచ్ చేయమాకండి నారు మీద. ఎందుకంటే తర్వాత పెద్ద మందుల్ని అనేది వాడకం అనేది ప్రధాన పొలం దగ్గర వాడుకుందాము. దాంతోపాటు మీరు ఇప్పుడు నారు అనేది పికప్ కావాలి, రూట్ అనేది డెవలప్ అవ్వాలి, కాండం అనేది స్టెమ్ అనేది మనకు దృఢంగా ఉండాలి. కాబట్టి మనకు మార్కెట్లో వచ్చేసి ఈ ధనుక వాళ్ళది మైకోరా అని ఉందన్నమాట. దాంట్లో మైకోరా హిజల్ అనేది ఫంగిసైడ్ సంబంధించింది ఉంటుందన్నమాట. సో అది కనుక మీరు వేసుకున్నట్లయితే మనకు నారు అనేది మనకు కుళ్ళుడు సమస్యని కంట్రోల్ చేస్తుంది. దాంతోపాటు కాండము మంచిగా దృఢంగా వేరు వ్యవస్థ మీద కూడా పనిచేయడం అనేది జరుగుతుంది అనమాట. ఇదే కాకుండా మార్కెట్లో మనకు జేయూ కంపెనీ వాళ్ళది ఎకోమ్యాక్స్ అని దొరుకుతుంది. అది మనం లాస్ట్ ఇయర్ కూడా చెప్పాము. అది వేసిన వాళ్ళు చాలా మంచి రిజల్ట్ అయితే ఉందన్నమాట. కావున మీరు జేయూ కంపెనీ వాళ్ళది ఇకోమ్యాక్స్ని వాడుకోండి. ఇకోమ్యాక్స్ వాడుకున్నట్లయితే దాంట్లో ఉండే టెక్నికల్ కూడా ఫార్ములా కూడా అదేనండి. అది మనకు కాండాన్ని దృఢంగా ఉంచుతుంది. వేరు వ్యవస్థ పీచు వేర్లు అనేది చాలా అధిక మోతాదులో వస్తుంది. దాంతోపాటు మనకు ఈ కుళ్ళుడు సమస్య అనేది రానియకుండా చాలా చక్కటి రిజల్ట్ అయితే మన నారు దశలో కూడా మనకు ఉపయోగపడుతుందండి. కావున ప్రతి ఒక్క ఫార్మరు మీరు వీలైతే అది లేకపోతే ఇది, ఈ రెండిట్లో ఏదైనా ఒకటి తెచ్చి మీ నారులో చల్లుకోండి, మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. ఎందుకంటే నారు రూట్ వ్యవస్థని మనము ఎక్కువగా చూసుకోవాలి కాబట్టి ఇదైతే వేసుకోండి. ఇంకా మనకు ఎరిస్ వాళ్ళది ఎండోమైక్ అని ఉంటుందన్నమాట. అది కూడా వేసుకున్నట్లయితే మనకు వేరు వ్యవస్థ అనేది చాలా చక్కగా వస్తుంది అనమాట. ఇంకా మీకు పిఐ కంపెనీ వాళ్ళది బయోవిటా గ్రాన్యువల్స్ దొరుకుతాయి, అవి కూడా వేసుకోవచ్చు. బయోవిటా లిక్విడ్ ఉంటుంది, గ్రాన్యువల్స్ ఉంటాయండి. గ్రాన్యువల్స్ వేసుకోండి. వేసుకున్నట్లయితే మీకు మంచి రిజల్ట్ అయితే ఆకుని మనకు మొక్క అనేది దృఢంగా రావడము, దాంతోపాటు రెసిస్టెన్స్ పవర్ని, దాంతోపాటు మొక్కకు కావాల్సిన ఇమ్యూనిటీని ప్రతిదాన్ని ఇవ్వడంలో అది కూడా కీలక పాత్ర అయితే పోషిస్తుంది అనమాట. సో కావున మీరు పిఐ కంపెనీ వాళ్ళది బయోటా గ్రాన్యువల్స్ అయినా వేసుకోవచ్చు, లేదా బయోస్టడ్ వాళ్ళవి కూడా ఉంటాయండి, బయోస్టడ్ కంపెనీ కూడా వేసుకోవచ్చు. ఇవి మంచి రిజల్ట్ని తెప్పించే మందులు అనమాట. సో గ్రాన్యువల్స్ అనమాట. సో ఇవి వేసుకున్నట్లయితే మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. ఇంకా మనము నెక్స్ట్ వీడియోలో మన మిరప తోట వేసేటప్పుడు దుక్కులో ఏం చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు వహించాలి, మనము ప్రతి సంవత్సరము ఎలాంటి మిస్టేక్లు చేయడం వలన పంట అనేది లాస్ అవుతున్నాము అనేది నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తానండి. ఎలాంటి మందుల్ని స్టార్టింగ్లో స్ప్రే చేయాలి, ఎలాంటి మందుల్ని వేసుకోవాలి, ప్రతిదీ మన నెక్స్ట్ వీడియోలో అయితే తప్పకుండా వస్తుందండి. కావున ప్రతి ఒక్క రైతన్నలారా మన ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీతోటి ఫార్మర్స్కి అయితే మన ఈ వీడియోని షేర్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం వలన మనం మరిన్ని మంచి వీడియోస్ చేయాలని అనిపిస్తుంది అనమాట. కావున మీరు చేయవలసిందల్లా షేర్ చేసినా చేయకపోయినా ఒక లైక్ అయితే ఇవ్వండి ఖచ్చితంగా. ఓకే మరి బాయ్, ఉంటాను, ధన్యవాదాలు.